హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు ఓవెన్తో పని లేకుండా, అలాగే బటర్ కానీ ఆయిల్ కానీ మైదా కానీ ఇలాంటివి ఏమీ యూజ్ చేయకుండా కేవలం ఒక కప్పు పల్లీలతో చాలా టేస్టీగా బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఓవెన్ లేకపోయినా బిస్కెట్స్ అయితే ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతాయి. మరి అంత టేస్టీగా సాఫ్ట్గా ఉండే బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో ఈ విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ పల్లీలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు వేయించుకున్నాం అనుకోండి, పల్లీలు లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పల్లీలు తీసుకొని పక్కన పెట్టుకొని పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీల పైన పొట్టు మొత్తం కూడా తీసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం పొట్టు వలిచి పెట్టుకున్నాం కదా, పల్లీలు ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలను ఒక 2 నిమిషాల పాటు కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నామనుకోండి, పల్లీలు చూడండి ఇలా పేస్ట్ లాగా తయారవుతుంది. పల్లీలను ఇలా పేస్ట్ లాగా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకు బిస్కెట్లు చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. మిక్సీ పట్టుకున్న పల్లీ పేస్ట్ను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు జల్లెడ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి 1/4 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ మైదా యూజ్ చేయడం లేదండి. పిల్లలకి హెల్తీగా కావాలంటే గోధుమ పిండితో చేసేవండి, చాలా బాగా వస్తాయి. అలాగే ఇందులోకి 1/4 కప్పు షుగర్ పౌడర్, చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకున్నామంటే బిస్కెట్లు చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వీటన్నింటిని కూడా ఈ విధంగా జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తం కూడా పల్లీ పేస్ట్లో బాగా కలిసేలాగా చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండిని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఈ విధంగా పిండి ముద్దలాగా రెడీ చేసుకోండి. ఒకేసారి వేసారనుకోండి ఒక్కోసారి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. సో కొద్ది కొద్దిగా వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిస్కెట్స్ బేక్ చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని దీనిపైన బటర్ పేపర్ వేసుకోవాలి. ఇప్పుడు బటర్ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ ఈ విధంగా అప్లై చేసుకోండి. అప్పుడే మనకు బిస్కెట్స్ అంటుకోకుండా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని అలాగే బిస్కెట్స్కి పైన గార్నిష్ కోసంగా వేయించి పెట్టుకున్న పల్లీలను కొద్దిగా క్రష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని కొద్దిగా తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అరచేతిలో పెట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. మరీ ఎక్కువ పల్చగా ప్రెస్ చేయొద్దండి, ఈ మందంలో ఉండేలాగా ప్రెస్ చేసుకొని ఇలా రెడీ చేసుకున్న బిస్కెట్ను మనం పైన గార్నిష్ కోసంగా పల్లీలను క్రష్ చేసుకున్నాం కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పల్లీల్లో పెట్టుకొని పల్లీలు కొద్దిగా బిస్కెట్కు అంటుకుండేలాగా కొద్దిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి.
చూడండి, బిస్కెట్స్కి పల్లీలు ఎంత చక్కగా అంటుకున్నాయి కదా. ఇలా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ను మనం ముందుగా బటర్ పేపర్ పైన ఆయిల్ రాసుకున్నాం కదా, ఆ బటర్ పేపర్ పైన మనం ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ను ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. మిగిలిన పిండి మొత్తం కూడా నేను చూపించిన విధంగానే బిస్కెట్స్ రెడీ చేసుకొని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. బిస్కెట్స్ అయితే రెడీ చేసేసుకున్నాం కదా, మరి వీటిని బేకింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలి. మనం తీసుకున్న బౌలు మనం బేక్ చేసుకుంటున్నాం కదా, ఆ ప్లేట్ పట్టేలాగా ఉండాలి. ముందుగా ఈ బౌల్ను ఒక 5 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో ఒక బౌల్ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ బౌల్ పైన ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనం బేక్ చేసుకుంటున్న ప్లేట్ పెట్టుకొని అంచులు అంటుకోకుండా ఈ విధంగా మిడిల్ లేక అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు మీడియం హీట్లోనే బేక్ చేసుకోవాలి. ఒక 8 నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి బిస్కెట్స్ చెక్ చేసుకోవాలండి. ఇలా ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. బిస్కెట్స్ అడుగున కొద్దిగా బ్రౌన్ కలర్లో చేంజ్ అవ్వాలి. ఒకవేళ బిస్కెట్స్కి అడుగున బ్రౌన్ కలర్ రాలేదు అంటే మూత పెట్టుకొని మరొక 4-5 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ బేక్ చేశారనుకోండి అడుగున మాడిపోయే ఛాన్స్ ఉందండి. నాకైతే బిస్కెట్స్ బేక్ చేసుకోవడానికి 15 మినిట్స్ టైం పట్టింది. 15 మినిట్స్ తర్వాత బిస్కెట్స్ని ఇలా సర్వ్ చేసి చూపిస్తున్నాను చూడండి. బిస్కెట్స్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ఇంట్లోనే ఇలా పల్లీలతో బిస్కెట్స్ చేసేవండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, అడుగును కూడా బిస్కెట్ పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Illu vantillu channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.